Hello guys, welcome back to N D Trends Guntur. ఈరోజు అయితే శ్రీకృష్ణలో సండే ఆఫర్ అయితే తీసుకొని వచ్చేసాను. సో ఏంటి అని ఆలోచిస్తున్నారా? మనకు వచ్చేసరికి ఫేస్ సిల్క్, జుమ్మీచు, చిన్న చిన్న మిస్టేక్స్, మైనర్ మిస్టేక్స్ ఉన్న శారీస్ అండి. ఐదు ఐదు నుంచి ఐదున్నర ఆరు వస్తుంది. సో రెండు వందల రూపాయలు మాత్రమే. సో వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. Sunday special first video.
Sunday చాలామంది వెయిటింగ్లో ఉంటారు కదా, వీడియో వస్తుంది. ఇవన్నీ ఐదు నుంచి ఐదున్నర ఆరు మీటర్లు రావచ్చు.
ఓకే,
ఐదు, ఐదున్నర, ఆరు, మూడు కటింగ్లు వస్తాయి. మిస్టేక్ అనేది కొనుక్కోండి. ఇదే ఐటమ్ నాలుగు మీటర్ల ముక్క కావాలంటే రెండు వందల యాభై రూపాయలు. నాలుగు మీటర్ల ముక్క బారు ముక్క రెండు వందల యాభై రూపాయలు. మరి సండే అంటే మీరు ఎదురు చూస్తున్నారు కాబట్టి శ్రీకృష్ణ ఆఫర్ పెడతారు కదా. ఇవి ఫేసులకు, ఫ్యాన్సీ టైప్స్, మన జిమ్మిచ్చు అన్నీ రావచ్చు. మిస్టేక్ అయినా కొనుక్కోండి. మిస్ప్రింట్ ఉండొచ్చు, డ్యామేజ్ ఉండొచ్చు, లేకపోవచ్చు,
సో పాప్కార్న్ శారీస్ కూడా ఉంది. పాప్కార్న్ శారీస్ వెరైటీస్.
డ్యామేజ్ లేకపోవచ్చు. కానీ నేను డ్యామేజ్ అని కొనుక్కోండి. ఐదున్నర, ఐదు మీటర్లు, ఆరు మీటర్లు వస్తుంది. కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. ఇదిగోండి
సో మీకు మినిమం ఒక టెన్ శారీస్, ట్వంటీ శారీస్ కావాలన్న వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.
వీడియో కాలింగ్
మీకు చూసుకుంటే చిన్న చిన్న మిస్టేక్స్ అండి. ఇవే బార్ చీరలు నార్మల్గా తీసుకోవాలనుకుంటే మీకు మీటర్ వచ్చేసరికి seven to eight to eighty rupees ఉంది. బట్ ఫుల్ శారీ తీసుకుంటే three fifty to four hundred హోల్సేల్లో నడుస్తుంది అనమాట. మనం మనం చూసుకుంటే ఈరోజు బ బంపర్ ఆఫరు సండే స్పెషల్ కింద మనం ఈరోజు ఇచ్చేస్తున్నాం కేవలం రెండు వందల రూపాయలకే.
చాలా పట్టింది.
ఇది చూసుకోండి, ఇది వచ్చేసరికి పాప్కార్న్ శారీస్ అనమాట. సో పాప్కార్న్ శారీస్ బాగా హైలైట్ అయ్యి హల్చల్ అయిన మన దగ్గర చాలా బాగా వేల వేల చీరలు అమ్మాము. సో ఇది కూడా చూసుకుంటే మనకు వచ్చేసరికి కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. సో ప్రతిదీ కూడా ఓపెన్ అనేది చేయట్లేదండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇది వచ్చేసరికి ఫేస్ సిల్క్, ఫేస్ సిల్క్ కూడా చూసుకుంటే ఐదు నుంచి ఐదున్నర ఆరు వస్తుంది. అది కూడా చూసుకుంటే మనకి కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. సో అల్టిమేట్ కలెక్షన్ షేడ్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. సో మన అడ్రస్ వచ్చేసరికి
మీకు నాలుగు మీటర్లు కావాలన్నా సరే రెండు వందల యాభై రూపాయలు, నాలుగు మీటర్లు కావాలంటే రెండు వందల యాభై, ఐదు నుంచి ఐదున్నర ఆరు మీటర్లు వచ్చినా రెండు వందలు చాయిస్ మీకే ఇస్తున్నాను.
ఓకే. సో మనకు చూసుకుంటే షేడ్స్ అన్నీ కూడా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ వెరైటీస్. ప్రతి ఏ షేడ్ చూసుకున్నా కూడా కేవలం మీకు రెండు వందల రూపాయలు మాత్రమే. సో చుట్టుపక్కల ఉన్న షాప్కి విజిట్ చేయండి, మీకు number of models, number of collections అయితే వస్తాయి. ఇదిగోండి పాప్కార్న్ శారీస్లో మన దగ్గర ఈజీగా fifty to sixty colours shades అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో జుమ్మిచ్చు, ఫేస్ సిల్క్ చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. సో ఎవరూ మిస్ చేసుకోవద్దు. ఇదైతే బంపర్ ఆఫరు. మనకు చూసుకుంటే play crepe, so plain crepe కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది.
రేట్
అది ఓన్లీ వైట్లోనే ఉందండి, మిగతా కలర్స్ లేవు.
ఫేస్ సిల్క్లో మనం చూసుకుంటే ఈరోజు ఫేస్ సిల్క్లో కూడా చాలా కలర్స్, అంటే డార్క్ లైట్ కాదు, చాలా కలర్స్ అనేది అవైలబుల్గా ఉంది.
ఏమండి పక్కన వాళ్ళు వీడియో ఉంది
సో ఎవరు మిస్ చేసుకోవద్దు, కలెక్షన్ మొత్తం కూడా చాలా చాలా బాగుంటుంది.
సండే అంటేనే ఎదురు చూస్తూ ఉంటారు శ్రీకృష్ణ కోసం. చెప్పాగా నాలుగు మీటర్ల ముక్క కావాలంటే నా రెండు వందల యాభై రూపాయలు. కానీ నేను ఐదు, ఐదున్నర, ఆరు మీటర్లు ఇస్తున్నా. మిస్టేక్ అని కొనుక్కోండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే.
సో ఒక్కసారి మన అడ్రస్ చూసుకుంటే వైష్ణవి మార్కెట్, వైష్ణవి మార్కెట్లో షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A seventy two B అనమాట. సో ఇది కూడా క్రేప్ అన్న.
Pencil silk crepe crepe
okay, so క్రేప్లో మనకి బ్లూ షేడ్ కూడా అవైలబుల్ ఉంది, ఎలిఫెంట్ బ్లూ అనమాట, అంటే ఎలిఫెంట్ షేడ్లో. సో కలర్ చార్ట్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. Number of colours, number of models అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఏది చూసుకున్నా కూడా ఈరోజు కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. సో మనకు వచ్చేసరికి ఐదు నుంచి ఐదున్నర, ఆరు, ఆరున్నర కూడా రావచ్చు, చెప్పలేము. సో జుమ్
నాలుగు మీటర్లు వచ్చిన హ్యాపీ మీకు. ఇంత క్వాలిటీ ఇక్కడ రాదు కూడా రాదు మీకు. అలాంటివి మనకి ఇందులో వస్తాయి మనకి.
సో మనం ఏంటంటే ఓపెన్ చేయకుండా కలర్ క్వాంటిటీ అయితే చూపించేస్తున్నాం, ఎన్ని కట్టలు ఉన్నాయి ఏంటి అన్నది. ఎందుకంటే మన దగ్గర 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 ఎన్ని చీరలు వచ్చినాయి సుమారు ఐదు వేల చీర.
ఐదు వేలు చీర.
ఓకే, సో ఐదు వేల చీర ఉంది క్వాంటిటీ. జుమ్మీచు, ఫేస్ సిల్క్, పాప్కార్న్ శారీస్, ఇంకా చూసుకుంటే మనకి క్రేప్ ఉంది, ఇంకా చూసుకుంటే మనకి లైక్రా టైప్లో, పట్టు టైప్లో ఉంది. సో అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఏది చూసుకున్నా కూడా మీకు అప్ టు ఒకటే ప్రైస్ అనమాట, కేవలం కేవలం రెండు వందల రూపాయలే. మీరు సింగిల్ కూడా ఉంటుంది అన్న మరి కొరియర్?
ఎన్ని కావాలన్నా కొనుక్కోండి, మీకు వంద కావాలన్నా ఇస్తా, వెయ్యి కావాలన్నా ఇస్తా, ఒక చీర కావాలన్నా ఇస్తా.
ఓకే, సో సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది.
సండేనే offer.
So colours light chart కావాలన్నా, డార్క్ షార్ట్ కావాలన్నా, ఏది కావాలన్నా కూడా పాప్కార్న్ శారీస్లో అయితే ఫిఫ్టీ టు సిక్స్టీ అవైలబుల్గా ఉన్నాయండి కలర్స్. బట్ అదే బార్ చీర ఫ్రెష్ చీర కొనాలంటే మీకు ఆరు వందల యాభై తక్కువ లేదు. మీకు వర్క్ బ్లౌజ్ వస్తే ఎనిమిది వందల రూపాయలు తక్కువ లేదు. బట్ మనం వచ్చేసరికి బ్లౌజ్ లేకుండా ప్లెయిన్ చిన్న చిన్న మిస్టేక్స్ అంటే సూక్ష్మ లోపాలు, మిస్ప్రింట్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అలాంటి ఐటము మనం చూసుకుంటే ఈరోజు కేవలం
ఈ బ్లాక్ మొత్తం కింద బోర్డర్ వస్తుంది.
మనం చూసుకుంటే కేవలం ఏదైనా సరే వీడియోలో మీకు చూసిన ఏదైనా చూసుకోండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. సో హోల్సేల్ ప్రైస్ అనమాట. సో ఎంత మంచి ప్రైస్ ఎవ్వరూ ఇవ్వలేరు, అదైతే చెప్తున్నాను. సో కట్లన్నీ కూడా క్లారిటీగా చూసుకోండి. మనకు వచ్చేసరికి ఏది తీసుకున్నా జుమీచూ తీసుకోండి, ఫేస్ సిల్క్ తీసుకోండి, ఇంకేదైనా చూసుకోండి, కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. సో కాబట్టి తొందరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకు అంటే ఇలాంటి ఆఫరు నాకు తెలిసి వన్ డే మాత్రమే, ఐదు వేల చీర అయినా సరే వన్ డే ఆఫర్ మాత్రమే ఉంటుంది అనమాట. ఎందుకంటే మంచి మంచి చీరలు ఇప్పుడు జుమ్మీచూ ఫేస్ సిల్క్ బయట ఎంత ఉంది, మన దగ్గర ఎంత ఉంది మీరు కంపేర్ చేసుకుంటే మీకు అదిరిపోయే కలెక్షన్లో అయితే దొరుకుతుంది అన్నమాట. చూసారా, ఒకేసారి పది చీరలు కావాలన్నా కూడా అవైలబుల్గా ఉంది. మనకు వచ్చేసరికి కలర్ చార్ట్ డైరెక్ట్ డైరెక్ట్గా వచ్చేసింది కాబట్టి డైరెక్ట్ డైరెక్ట్గానే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షను. అండ్ మనకు వచ్చేసరికి ఐదు నుంచి ఐదున్నర ఆరు వస్తుందండి. వీడియో క్లారిటీగా వినండి, మీకు వీడియోలోనే ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఒకవేళ అర్థం కాలేదంటే పైన స్క్రోలింగ్ అవుతున్న నంబర్స్కి కాల్ చేయండి, మీకు పూర్తి ఇన్ఫర్మేషన్తో సరుకు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్. కేవలం కేవలం రెండు వందల రూపాయలకు మాత్రమే జుమ్మీచూ శారీస్, ఫేస్ సిల్క్ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
పాప్కార్న్ కూడా వస్తుంది.
పాప్కార్న్ కూడా వస్తాయి. Okay, so number of models, number of varieties అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో క్వాంటిటీ మొత్తం స్టాక్ మొత్తం చూసుకున్నారు కదా, మనకు వచ్చేసరికి ఇంత మంచి స్టాకు ఈరోజు కేవలం రెండు వందల రూపాయలు.
ఇవే కాదు ఇంకా చూపిస్తాను.
ఓకే, సో అవి కూడా చూసేద్దాము. ఓకే, సో ఇంకా స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది కాబట్టి తొందరగా తీసుకోవడానికి ట్రై చేయండి. మన కలర్ చార్ట్ చూసుకుంటే కలి ప్రతిదీ అంటే ఓపెన్ ఉండదు, మీకు వీడియో కాల్లో ఓపెన్ అయితే ఉంటుంది. బట్ ఫేస్ సిల్క్ కలర్స్ చూసుకోండి, different different colours, different different models. మన దగ్గర ఫేస్ సిల్క్, జుమ్మీచు అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో మనకి కలర్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇది పక్కా కూడా మనకి చూసుకుంటే ఇక్కడ అర్థమైపోతుంది ఐదున్నర ఆరు పక్కా కటింగ్ ఉంటుంది అని చెప్పి. సో అలా అనుకోవద్దు, ఒక్కొక్కటి మీరు తీసుకునేదే తక్కువ వస్తే మనం ఏం చేయలేం కదా, కాబట్టి చెప్తున్నాను. కలర్ చార్ట్ మొత్తం కూడా చూసుకొని మనకు చూసుకుంటే షేడెడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి వీటిల్లోనే. ఇవి కూడా మీరు తీసుకుంటే కేవలం కేవలం రెండు వందల రూపాయలు మాత్రమే. So wholesale price. So starting నుంచి ఎండింగ్ దాకా వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు number of varieties, number of models అయితే వస్తాయి. సో కలెక్షన్ మొత్తం చూసుకున్నారు కదా, ఎన్ని కలర్స్ అంటే సుమారు దగ్గర దగ్గర అంటే షేడ్స్తో కలిపి మన దగ్గర ఈజీగా ఎయిటీ నుంచి హండ్రెడ్ దాకా అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట కలర్స్ మొత్తం కూడా చూసుకుంటే. సో ఈ విధంగా different colour chart, different patterns, different different models. So ఎవరు మిస్ చేసుకోవద్దు, మంచి కలెక్షన్ అనమాట.
మాత్రం ఎవరు మిస్ అవుతుంది. ఐదు లక్షలు వచ్చినా మీరు లేట్ చేస్తాను మాకు అవసరం లేదు. ఎందుకంటే మన వీడియో వెళ్తే వన్ డేనే వదులుతాం. ఆ వన్ డేలో కూడా ఎన్ని చీర అయిపోయింది. మీరు పది చీర కావాలన్నా, ఐదు చీర కావాలన్నా, వంద చీర కావాలన్నా only video call promote, clean shot లేదు. ఎందుకంటే క్లీన్ షాట్ చేయాలని మీకు అర్థం కాదు, నాకు కాదు. ఒకటి రెండు కాదు, ఐదు వేల చీర. ఐదు వేల చీరలు కనీసం నూట యాభై షేర్లు దాకా ఉన్నాయి. వీడియో కాల్ ప్రమోట్ చేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా ఉంటుంది. ఐదు మీటర్లు, ఐదున్నర, ఆరు మీటర్లు మిస్టేక్ అనే కొనుక్కోండి. వచ్చినా పర్లా రాపర్లని హ్యాపీగా ప్రాఫిట్ కొనుక్కోవచ్చు, ఎటువంటిదని కొనుక్కోవచ్చు. ఇదే అయితే మీకు నాలుగు మీటర్లు కావాలంటే మాత్రం కేవలం రెండు వందల యాభై రూపాయలు. పర్ ఫోర్ మీటర్స్ కావాలంటే నాలుగు రెండు వందల యాభై రూపాయలు. లేదు నాకు ఐదు మీటర్లు, ఐదున్నర, ఆరు మీటర్లు కావాలంటే రెండు వందలు. రెండు అవకాశాలు మీకు ఇచ్చా. సరికొత్త విడితే మళ్ళీ కలుస్తా.